తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశి వాళ్ళకి అన్ని విధాల అనుకూలమైన సమయంగా భావించవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తులతో మీకు ఆశించిన పనులు ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. నెట్వర్క్ పెంపొందించుకుంటారు. వ్యక్తులు చక్కగా సహకరిస్తారు. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీ మాట విలువ పెరుగుతుంది. సంఘంలో గుర్తింపు గౌరవం పెరుగుతుంది. మీ ఖ్యాతి పెరుగుతుంది. వృత్తిపరమైన విషయాల్లో, వ్యాపారపరమైన విషయాల్లో మీదైన మార్కుతో మీరు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలు అనుకూలమైన సమయమైనప్పటికీ కొత్త వ్యక్తులు, అనుకోని వ్యక్తులు ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు చాకచక్యంగా దాన్ని తిప్పికొట్టగలిగిన ధైర్యంతో మీరు ముందుకు వెళ్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
ఇక వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకున్నప్పటికీ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత మీ ఉన్నత స్థాయి వ్యక్తులతో కానీ తర్వాత మీ పై అధికారులతో కానీ వ్యవహరించేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించగలరు. వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, మీ వృత్తిలో ఇతరుల జోక్యం మీకు ఇబ్బంది కలిగించే ప్రయత్నాలు, వృత్తి మీద మీకు అసంతృప్తికరమైన వైఖరి ఏర్పడడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వృత్తిపరమైన విషయాల అభివృద్ధి కొరకు మీరు తగిన విధంగా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళాలి. కుటుంబ వ్యవహారాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం బట్టి మీరు కుటుంబ వ్యవహారాల్లోనూ ఇటు పక్కన వృత్తి వ్యవహారాల్లోనూ కొంత స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరిగే అవకాశం ఉంది కనుక ముందుగా మీరు మీ మీద మీరు శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది రోజు?
ధనుసు రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి దూర ప్రాంతాల్లో దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఒకటి, దాంతోపాటుగా ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే వృత్తిపరమైన విషయాల్లో పెద్దల యొక్క సహకారాన్ని కాంక్షిస్తారు. తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క సహకారంతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కొంత అసంతృప్తికరంగా పనులు ఉండడం బట్టి ఉన్నతాధికారులతో మీకు ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళి అనుకున్న పనులు సాధించాలి. అలాగే మీ యొక్క తోబుట్టువులతో కానీ లేకపోతే మీకు సహకరించడానికి వచ్చిన వ్యక్తులతో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళుతూ అనుకున్న పనులు అనుకున్న సమయంలో సాధించడానికి వారి సహకారంతో ముందుకు వెళ్ళాలి.